శ్రీ కాశీనాయన ఆరాధన మహోత్సవం. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అన్నం లేనిది ఏ ప్రాణి జీవించలేదు. అన్నం ఎటువంటి లోటు లేకుండా ఎక్కడైతే దొరుకుతుందో సాక్షాత్తు అక్కడ అన్నపూర్ణాదేవి అమ్మవారు ఉన్నట్లుగానే భావించాలి. ఆకలితో బాధపడే వారికి అన్నప్రసాదాలను అందించిన వారికి ఆ తల్లి అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. ఇంతటి ప్రాశస్త్యమైన అన్నదానం ఏ సమయంలోనైనా ఎంతమందికైనా చేయగలుగుతున్నారంటే అది ఒక్క కాశీనాయన ఆశ్రమంలోనే సాధ్యపడుతుంది. ప్రతిరోజు ఎన్నో లక్షల మంది దీనజనుల ఆకలి మంటలు చల్లారుస్తూ వారి ప్రాణాలను నిలుపుతూ అన్నదానం యొక్క గొప్పదనాన్ని లోకానికి తెలియజేస్తూ కాశీనాయన ఆశ్రమాలు ముందుకు సాగుతున్నాయి. మన కాశీనాయన ఆశ్రమంలో అన్నదానంతో పాటు దుర్గా మల్లేశ్వరి స్వామి, అయ్యప్ప స్వామి, గాయత్రీమాత, సరస్వతి అమ్మవారు, శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారు, పంచముఖ ఆంజనేయ స్వామి, సంతానపుట్టులో వెలసిన నాగేంద్రుడు, అలా అనేక మంది దేవతామూర్తులతో కూడిన దేవాలయాలు ఉన్నవి. గిరి ప్రదక్షిణ చేయుటకు చక్కటి సిమెంట్ రోడ్డు కలదు. పచ్చటి చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణంలో ధ్యానం చేయుటకు, మానసిక ఆరోగ్యం కొరకు అత్యంత అనువైన పవిత్రమైన ప్రదేశం శ్రీ కాశీనాయన ఆశ్రమం. ఎన్నో లక్షల మంది ఆకలి బాధలు తీర్చే అన్నదాన ప్రభువు, దీన జన బాంధవుడు అయిన శ్రీ కాశీనాయన గారి ఆరాధన మహోత్సవం పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు అనగా మార్గశిర శుద్ధ పౌర్ణమి శనివారం నాడు అత్యంత వైభవంగా జరిగెను. ఈ ఆరాధనా మహోత్సవానికి ఎన్నో వేల మంది భక్తులు విచ్చేసి స్వామివారి కరుణా కటాక్షాలకు పొందారు. శ్రీ కాశీనాయన ఆశ్రమంలో జరిగే ఈ నిరతాన్నదాన మహాయజ్ఞంలో మీరు కూడా భాగస్వాములు కండి. ఆ భగవంతుడి కరుణా కటాక్షాలను పొందండి. తిప్ప ప్రదక్షిణం త్రిలోక ప్రదక్షిణం. తిప్పను సందర్శించండి, చెడు తిప్పలను తప్పించుకోండి.
గురువు దైవం సర్వము నీవే దేవా. ఆహా! నా మదియే నీ కోవెలగానే చేర్చాను ఇటు రావా. నా మదియే నీ కోవెలగానే చేర్చాను ఇటు రావా. మదిలో మెదిలే స్వామి నాయక వినాయక నాయక. ఆ!